तुम्हें इस्लाम कबूल है या नहीं? कबूल है या नहीं? कबूल है।
कबूल है।
अगर तुम्हें इस्लाम कबूल है तो ठीक है, कहो इस्लाम जिंदाबाद।
इस्लाम जिंदाबाद।
कहो पाकिस्तान जिंदाबाद।
पाकिस्तान जिंदाबाद।
अब बोलो हिंदुस्तान मुर्दाबाद।
अशरफ अली, अशरफ अली, अशरफ अली, अशरफ अली। आपका पाकिस्तान जिंदाबाद है, इसे हमें कोई इतराज नहीं, लेकिन हमारा हिंदुस्तान जिंदाबाद था, जिंदाबाद है और जिंदाबाद रहेगा। हिंदुस्तान जिंदाबाद। अगर मैं अपने बीवी बच्चों के लिए सर झुका सकता हूं तो मैं सबके सर काट भी सकता हूं।
అందరికీ నమస్తే, నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఈరోజు మన నాస్తికుడు అయినట్టు కమ్యూనిస్ట్ కమ్యూనిస్ట్ కుక్క, చిల్లర నా కొడుకు, గాడిద నా కొడుకు, మిగతా వీడికి ఎన్కౌంటర్ చేసేద్దాం మన అనంతరాజ్ శ్రీరామ్ గురించి మాట్లాడింది. సో ప్రేక్షకులు, మీరు ఇక్కడ గమనించాల్సింది ఒకటే, ఈ నాస్తికులు అనబడేవాళ్ళు, కమ్యూనిస్ట్ అనబడేవాళ్ళు, వీళ్ళ ఆలోచన ఇంత నీచ నికృష్టంగా ఉంటుందంటే ఈ నా కొడుకులకి ఏది జ్ఞానం ఉండదు, ఈ నా కొడుకులకి ఏది జ్ఞానం ఉండదు. హిందూ ధర్మాన్ని ద్వేషించడమే ఈ నా కొడుకుల పని. సో ఇప్పుడు అనంత శ్రీరామ్ గురించి మాట్లాడుతూ అనంత శ్రీరామ్ గారు ఏం మాట్లాడుతున్నాడో పూర్తిగా వినకుండానే ఆయన మాటలు కట్ చేసి ఈ నా కొడుకు ఏం వాగుతున్నాడో మీరే వినండి. ఓకేనా? రారా బుజ్జి కన్నా, ఒరే నల్లపంది, ఒరే బాబు మోహన్ తమ్ముడు, ఒరే మబ్బుగా, ఆబే హిజడే కే ఔలాద్ ఆజా.
आओ आओ हिजड़े की औलाद आओ, तेरी ही कमी थी आ। जब तक हमारे देश के हिस्से में तेरे जैसे आएंगे ना, हमारे देश का इसी तरह कल्याण होता रहेगा।
సమకాలీన సమాజంలో చలనచిత్రం అనేది కళా ప్రదర్శనకి ఒక ముఖద్వారంగా మారింది.
హ్మ్. కరెక్ట్.
అది వెండి తెర మీదైనా, బుల్లి తెర మీదైనా, మన చేతుల్లో ఉన్న బుజ్జి తెర మీదైనా ఈ చలనచిత్రమే సంగీత, సాహిత్య, నృత్య, నటనాది కళారూపాల ప్రదర్శనకి ముఖద్వారంగా మారింది.
బుజ్జితెర మొబైలా?
విన్నారు కదా ప్రేక్షకులు, అనంత శ్రీరామ్ గారు ఏమన్నారు బాగా విన్నారు కదా.
కళా ప్రదర్శన అనేది ఒక ప్రపంచానికి ముఖద్వారంగా మారిందని చెప్పాడు కదా. ఇప్పుడు ఈ సోడా బుడ్డి గాడిద నా కొడుకు, కమ్యూనిస్ట్ నా కొడుకు, ముందు వాడు ఏం మాట్లాడుతున్నాడో మీరే కొంచెం జాగ్రత్తగా వినండి. అనంత శ్రీరామ్ గారు ఇంకా మాట్లాడుతుంటాడు, దాని గురించి చెప్తూ ఉంటాడు, ఆడు కట్ చేస్తాడు నా కొడుకు. ఈయనది ఈయన మెంటాలిటీ ఈ హిందూ ద్వేషం మీద, హిందువుల మీద ద్వేషం ప్రదర్శన చూపిస్తున్నాడు అనమాట వీడు. చూడండి, వినండి, బాగా వినండి.
అయితే వచ్చిన చిక్కల్లా ఏంటంటే, చలనచిత్రం సినిమా అనేది ఒక వ్యాపారాత్మకమైన కళ, కళాత్మకమైన వ్యాపారం.
చెప్పు. అది చిక్క.
వ్యాపారానికి కళాత్మకతని, కళాత్మకకి వ్యాపారాన్ని జోడించే క్రమంలో హిందూ ధర్మ
నువ్వు పని చేయి,
చూసారా? చూసారు కదా, అనంత శ్రీ శ్రీరామ్ గారు ఇంకా ముందు ఏమో చెప్తున్నాడు, ఆడ కట్ చేస్తాడు నా లంజా కొడుకు. ఇప్పుడు ఏం చెప్తాడు ఇప్పుడు? ఇప్పుడు నువ్వు ఒక పని చేయంట. ఆయన ఏం చెప్పాడు? వ్యాపారాత్మకమైన కళాత్మ కళ కళాత్మకమైన వ్యాపారం అని చెప్పాడు కదా. ఆయన వచ్చిన చిక్కెల్లా ఒక్కటే అని చెప్పి చెప్తున్నాడు, కట్ చేస్తాడు నా కొడుకు. ముందు చెప్పినట్టు అనమాట. సో కట్ చేసి ఈ నా కొడుకు పైత్తం ఏమో చూపిస్తున్నాడు, విందాము. రా రసాలే ఏం చెప్తావు చెప్పు వచ్చిన వాళ్ళకి.
అది చిక్క అంటున్నావు కదా, కళాత్మకమైన వ్యాపారం, వ్యాపారాత్మకమైన కళ అంటున్నావు కదా. నీ కళని కళాకారుడుగా అలాగే ఉంచుకొని డబ్బులు తీసుకోవద్దు. నీ రచనల్ని ఫ్రీగా పబ్లిష్ చేయి బయట. ఏమంటావు? పాటలు రాస్తున్నావు కదా, అవి ఫ్రీగా నీ కళను ఉపయోగించుకొని వాళ్ళు వ్యాపారం చేసుకుంటున్నారు. అనంత శ్రీరామ్ కళాత్మకమైన వ్యాపారం చేస్తున్నారు. ఆ వ్యాపారాత్మకమైన కళ ఏదైతే ఉందో ఆ కళను మీరు వ్యాపారాత్మకం చేయకుండా, నువ్వు మీరేంది నీ బొచ్చు నిన్న మీరు అంటారు చేయకుండా నువ్వు ఇట్లా చేయి, ఫ్రీగా పబ్లిష్ చేయి, చక్కగా పాటలు, ఇదిగో నీ పాట దీనికి రాశాను, ఈ పాట దీనికి రాశాను అని చెప్పిన ఓపెన్గా రాసుకో. ఎందుకు డబ్బులు ఎందుకు తీసుకుంటున్నా వాళ్ళ దగ్గర? ఫ్రీగా చేయొచ్చుగా. అది కావాలి మళ్ళీ వాళ్ళ సంకనాకాల మూవీ వాళ్ళది, లేకపోతే మనకు గడవదు.
ఒరే గాడిద కొడక, ఆయన వ్యాపారాత్మకమైన కళ, కళాత్మకమైన వ్యాపారం అని చెప్పాడు. కానీ వచ్చిన చిక్కు ఏ దేని గురించి చెప్పాడు? డబ్బులు తీసుకుని వ్యాపారం చేస్తున్నానని చెప్పాడు రా సాలే. ఫ్రీగా చూపించమని చెప్పాడు రా లుచ్చా కొడక. ఆయన పూర్తిగా ఇంకా ముందు ఏం మాట్లాడతాడో అది వినిపించిన తర్వాత కదరా నువ్వు కౌంటర్ ఇవ్వాలి లుచ్చా కొడక.
నీకు అర్థమే కాదు లుచ్చా లంజా కొడుకుకి, సగంలో కట్ చేసి చెప్తావేంట్రా నీ యాంకమా అని. చిక్కు దేని గురించి చెప్పాడురా ముండా కొడక అంటే, ఈ కళాత్మకమైన వ్యాపారాన్ని ఉపయోగించుకొని మా సనాతన ధర్మ గ్రంథాలను సినిమాగా తీస్తూ మంచి క్యారెక్టర్ని మంచి వాళ్ళని చెడ్డ వాళ్ళగా చూపిస్తున్నారు, మరి చెడ్డ వాళ్ళని మంచి హీరోలుగా చూపిస్తున్నారని చిక్కు అంటున్నాడు రా లుచ్చా కొడక. ఆయన ఫ్రీగా చూపించండి అని చెప్పినప్పుడు కదరా నీవు ఈ మాట చెప్పాలి. కమ్యూనిస్టు నీచ నికృష్ట నాస్తిక నా గాడిద కొడక కదా ప్రేక్షకులు, కరెక్టా? చెప్పు బేసాలి, ముందేం చెప్తావు చెప్పు.
నేను తీసుకెళ్లే ప్లేస్ పేరు వింటే మీరంతా చిల్లైపోతారు. చిల్లంటే బొక్కడిపోతాం. చిల్లంటే కూల్ రా, తెలుగు రాదు ఇంగ్లీష్.
హిందూ ధర్మానికి కళంకం కలిగిస్తూనే వస్తుందన్న సత్యాన్ని నేను బాహాటంగానే అంగీకరిస్తున్నాను.
సో విన్నారు కదా ప్రేక్షకులు, అనంత శ్రీరామ్ గారు ఏమన్నారు?
ఇప్పుడా
ఈ సినిమా కళాన్ని ఉపయోగించుకుని మా సనాతన గ్రంథాల ధర్మాన్ని తప్పు పట్టిస్తున్నారని చెప్తున్నాడు కదా, అది చిక్కు అని చెప్తున్నాడు. కానీ ఈ నా కొడుకు ఏమంటాడు, గాడిద కొడుకు, నువ్వు ఫ్రీగా రాయి పాటలు, అది వ్యాపారం చేసుకుంటారు అంటుండే. ఇప్పుడు ఆయన ఫ్రీగా చేయమని చెప్పాడా? ఫ్రీగా సినిమాలు చేయ చూపించండి చెప్పాడా? ఈ కమ్యూనిస్ట్ నాస్తికుడు అనే లుచ్చా నా కొడుకులు మైండ్ సెట్ ఇలాగుంటుంది చూడండి. అర్థమైంది కదా ప్రేక్షకులు? ఈ నా కొడుకులు వక్రీకరించడం, అబద్ధాలు చెప్పడం, జనాల్ని తప్పుదావ పట్టించడమే ఈ నాస్తిక కమ్యూనిస్టు నా గాడిద కొడుకుల పని. అర్థమైందా? సరే రే సాలే, ముందేం చెప్తావు చెప్పు బెసాలే.
రారా ఇటు రారా.
సరే చూద్దాం. హిందూ ఇప్పుడు ఈ మూవీస్ అనేవి మూవీస్ మీద పడ్డాడు మన బత్తాయి. ఏంటంటే హిం ఈ హిందూ మతానికి దీన్ని చాలా కళ కళంకం తీసుకొచ్చే పరిస్థితిని తీసుకొస్తున్నాయి అంటే చూద్దాం ఏం చెప్తాడు. చెప్పరా బత్తాయి.
అయితే మరి ఏ రంగానికి చెందిన వాడినో అయితే జరిగిన ఈ తప్పుని విమర్శించచ్చు, జరుగుతున్న ఈ నేరాల్ని వీటిపైన విరుచుకుపడచ్చు. కానీ అదే సినీ రంగానికి చెందిన వాడిని కాబట్టి ఇప్పటిదాకా జరిగిన ఈ హైందవ ధర్మ వ్యక్తిత్వ హననానికి యావత్ ఈ హిందూ సమాజం ముందు సినీ రంగం తరపున క్షమార్పణలు సమర్పిస్తూనే నేను ముందుకు వెళ్తున్నాను.
వేటపైన వీటిపైన
విన్నారు కదా ప్రేక్షకులు, అనంత శ్రీరామ్ గారు ఏమన్నారు? ఈ వ్యాపారాత్మకమైన కళని మన సనాతన ధర్మాన్ని భ్రష్టు పట్టిస్తూ చెడ్డగా చూపిస్తూ ఇన్నాళ్ళు సాగింది కాబట్టి, సో ఆ సినిమా రంగానికి చెందిన వాడిని నేను కాబట్టి నేను సిగ్గుతోనే కళ వంచుకుని ముందుకెళ్తున్నానని తన తప్పును తను ఒప్పుకుంటున్నాడు కదండి.
అవునా? ఇది ఎంత గొప్ప విషయం అండి. మళ్ళా ఈ ముండా కొడుకు ఏం చెప్తున్నాడో వినండి. రారా పొట్టి బామర్ది, ఒరే హైదరాబాద్కే చెక్కే, రే జిడికే అవలాద్, ఆజా ఆజా.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
సొల్లు మాట్లాడుతున్నాం కదా, ఎదుటోడు వింటాడు కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటమే కదా. ఏ అనంత శ్రీరామ్ అంతేనా? హైందవ ధర్మ వ్యక్తిత్వ హననం ఏంటి? హైందవ ధర్మం యొక్క హైందవ ధర్మం ఒక వ్యక్తిత్వమా? వ్యక్తిత్వం అంటే ఏంటి? హైందవ ధర్మ వ్యక్తిత్వ హననమా? ఈ అంటే వింటున్నాం కదా అని ఇష్టం వచ్చినట్టు అంటే హైందవ ధర్మాన్ని కించపరచడం అనాలా, లేదా హైందవ ధర్మ హననం అనాలా? ఈ హైందవ ధర్మ వ్యక్తిత్వ హననం ఏంటి మళ్ళీ ఇదేందో అంటే వింటున్నాం కదా సొల్లు, నువ్వు ఒక రచయితవి, నువ్వు ఇప్పుడు అంత పెద్ద సభలో అంతమంది బత్తాయిలు పాపం, అంతమంది ఆళ్ళల్లో పిల్ల బత్తాయిలు, పుచ్చు బత్తాయిలు, పండు బత్తాయిలు, ముసలి బత్తాయిలు, ఎన్ని బత్తాయిలు ఉంటాయో వాటికి తెలియదు పాపం. వాటికి వాట్సాప్ నుంచి ఏదో వస్తే అదే, ఇటు నీలాంటి బత్తాయిలు ఏమన్నా చెప్తే అదే. సరే.
ఒరే లుచ్చా కొడక, నీలాంటి కమ్యూనిస్టు నికృష్ట నీచులకి వ్యక్తిత్వం అంటే ఏంటో తెలియకు తెలియదురా లుచ్చా కొడక. హైందవ వ్యక్తిత్వ హరణం అంటే ఏమిటి? హైందవుల వ్యక్తిత్వం, హైందవుల ఆత్మగౌరవం, హైందవుల గౌరవాన్ని హరణం చేస్తుంది ఈ సినిమా రంగం అని చెప్తున్నాడు బే సాలే. వ్యక్తిత్వం అంటే తెలియకుంటే నీవు ఎందుకురా సాలే పుట్ట ఉండదులే మీకు నాస్తికులు అనే నా లుచ్చా కొడుకులకి, కమ్యూనిస్ట్ అనే లుచ్చా నా కొడుకులకి వ్యక్తిత్వం అంటే ఏంటో తెలీదు మీకు. నా కొడుకు నీవు కౌంటర్ ఇస్తావు. అది ఒక పాటల రచయిత కవికి అనంత శ్రీరామ్ గారికి, నీ అనంత శ్రీరామ్ గారి కాలు గోటికి ధూళికి కూడా సంబంధం కాదు రసాలే నువ్వు. ఆయన మాట్లాడుతున్న మా మాట వాక్యం ఎంత షార్ప్గా ఉంది, ఎంత చైతన్యవంతంగా ఉందిరా. నీ వయసు ఎలా ఉందిరా? బురదలో పొరలాడిన పందిలాగా నా కొడక, లుచ్చా నా కొడక, కమ్యూనిస్ట్ నా కొడక. అది హైందవ వ్యక్తిత్వ గౌరవాన్ని హరణం చేస్తుందని చెప్పాడు కదరా లుచ్చా కొడక. నీవు హైందవుడు కాదు కదరా, నిన్ను ఎవడు వినమన్నాడు రా దాన్ని? అది నీ వీడియో చూసినప్పుడు అది హైందవుల గురించి చెప్తున్నావు కదా, మన మంది కాదని కదా నీవు అది వదిలేయాలి. లుచ్చా కొడక చూస్తున్నాడు ఉన్నా కదా, వింట విన్న చూస్తున్నాడు చూస్తున్న వాళ్ళు ఉన్నారు కదా అని, వింటున్న వాళ్ళు ఉన్నారు కదా అని నోటికి ఏదో వస్తే అది చెప్తా ఉంటున్నావు కదా సాలే. నిన్ను ఎవడు వినమన్నాడు, నిన్ను ఎవడు చూడమన్నాడు రా?
ఇప్పుడు నీ ఒక నాస్తిక కమ్యూనిస్టుల లుచ్చా కొడుకు కదా. ఇప్పుడు నీ టీవీలో అయినా కానీ మొబైల్లో కానీ ఏదో వీడియో వచ్చినా అందరూ చూస్తారు, చూడండి. కానీ అది మీకు సంబంధించిన సబ్జెక్ట్ అయితే చూడండి. ఇప్పుడు అది హైందవ వ్యక్తిత్వ హరణం అన్నప్పుడు నీవు దాన్ని వదిలేయాలి. ఎందుకంటే ఇది హైందవులకు సంబంధించిన చెప్తున్నాయా, ఇది మనకు సంబంధం కాదు. మనము నాస్తిక కమ్యూనిస్టు లుచ్చా నా కొడుకులు మనము, అది మనకు సంబంధం లేక దాని గురించి ఎందుకు చూడాలి, ఎందుకు వినాలి అని పక్క జరుపుకున్న వాళ్ళరా కదా. ప్రేక్షకులు చెప్పేది కరెక్ట్ ఉందా? లుచ్చా నా కొడక హైందవులకు చెప్తున్న ఆ స్పీచ్లు నువ్వెందుకు వింటున్నావురా లుచ్చా నా కొడక? అది నీకు సంబంధించింది కాదు కదరా. అనంత శ్రీరామ్ గారు నీ అంటే నాస్తిక కమ్యూనిస్టు లుచ్చా నా కొడుకులకు చెప్పట్లేదు కదా. హైందవ గురించి చెప్తున్నాడు. నువ్వు హైందవుడు కాదంటే అది వినకూడు, అది వినకరా, అది చూడకు. లుచ్చా నా కొడక, బూటు కాలికి పెంటంటిచ్చి కొడతా నా కొడక. లేదంటే బైబిల్లో వాడు యెహోవా చెప్తాడు కదా, గాడిదంత అంగం గుర్రమంత వీరం నోట్లో పెట్టి కొట్టి చంపుతా నా కొడక నిన్నే. అర్థమైందా? చెప్పు బెస్తాలే, ముందేం చెప్తావు చెప్పు.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
కొద్దిగా నాకు ఎనర్జీ కావాలి.
కమాన్ కొట్టు.
ఆ క్షమార్పణలు కనుక నేను సమర్పించకపోతే ఇంకొక మాట మాట్లాడే అర్హత కూడా నాకు లేదు.
ముందుకు.
అయినా ఇక్కడ ఆ నాలుగు మాటలు మాట్లాడడానికైనా నాకున్న ఒకే ఒక్క అర్హత ఏంటంటే, ఇక్కడ ఈ హైందవ శంఖారావాన్ని, శంఖనాదాన్ని పూరించిన విశ్వ హిందూ పరిషత్ నిర్వహించిన సరస్వతి శిశు మందిర్లో నా ప్రాథమిక విద్య అభ్యాసం జరిగింది కాబట్టి.
తప్పులేదు, ఎవరైనా సరే ఎక్కడైనా చదువుకోవచ్చు. నువ్వు హైందవ శిశు మందిర్లో నువ్వు చదువుకుంటావా, మదర్సాలో చదువుకుంటావా, మిషనరీ స్కూల్లో చదువుకుంటావా, అది నీ ఇష్టం. కానీ కాకపోతే దానికి దీనికి ఏంటి లింకు ఏమో ఏందో అది నీకే తెలియాలి. అందుకని వచ్చి ఇక్కడ మాట్లాడుతున్నావా? ఓకే.
ఒరే లుచ్చా కొడక, ఏంట్రా నీ మైండు? ఆయన ఎక్కడ విద్యాభ్యాసం చేశాడు అనేది చెప్తున్నాడు రా, అందుకు నేను క్షమాపణ అడుగుతున్నాను చెప్తున్నాడు రా ఆయన చేసిన తప్పుని. నేను సినిమా రంగంలో పనిచేస్తున్నా కూడా ఈ తప్పుని ఇన్ని వాళ్ళు ఖండి ఖండించలేదు. ఇప్పుడు మీరు హిందూ హైందవ శంకరావాని కార్యక్రమాన్ని చేస్తూ జనాల్ని మేలుకొలుపుతూ మీరందరూ ఈ చేస్తున్న ఈ కార్యక్రమానికి నేను క్షమాపణ చెప్తున్నానని గౌరవపూర్వకంగా క్షమాపణ చెప్తున్నాడు రా లుచ్చా కొడక. ఆయన చదువుకున్నది ఆడని చెప్పాడు. అంటే నీ మద్రాసు చదువు, ఇంగ్లీష్ విద్య చదువు అంటే నీ కూడా చెప్పిన చెప్పడానికి అంటే ఎక్కడ ఎక్కడ చదువుకున్నా అది దాని గురించి చెప్పకూడదురా అలా సాలే.
ఆయన ఎక్కడ చదువుకున్నాడో దాని గురించి చెప్పకూడదు రా. రండికే బేటే రే చినాలకే నీ ఎవడు అడగడానికి ఆయన చెప్తాడు రా. నీవు వినక నువ్వు చూడద్దురా అది వీడియో లుచ్చ కొడక కదా ప్రేక్షకులు. చెప్పు వేసాలి ముందు చెప్పు, ఇంకా నీది ఉంది చెప్పు.
మరి ఏవి అమౌంట్ ఏమో బాబాయ్?
పర్వాలేదా? ఏం పర్వాలేకి ఇస్తున్నానా? నీకే కదా.
నీ అబ్బా, నేను అందరికి పౌడర్లు వేస్తుంటే నువ్వు నాకు ఆమదం వేయరా. నీ సైలెన్స్ లో నా గేర్ రాడట్ట. ఇరవై లక్షల బండికి పదివేలు ఇస్తావా? నీ అబ్బా ఎర్రపు అనుకున్నావరా? నాకంటే పెద్ద గొట్టంగా రావడం కనిపించలేదు.
ఒరే ఒరే బాబాయ్ రా.
బాబాయ్ నా బొంగ ఎన్ని బండ్లు దింకొచ్చాను రా.
అయ్యి బాబు అదేట్రా అమ్మన బూతులు తిడతావు?
నాకు బాగా.
చెప్పు.
సినిమాల్లో హైందవ ధర్మం మీద దాడి ఎలా జరుగుతుంది, హైందవ ధర్మం హననం ఎలా జరుగుతుంది అనేది ఒక మూడు కోణాల్లో మూడు నాలుగు ఉదాహరణలో క్లుప్తంగా విభజించి వివరించే ప్రయత్నం చేస్తాను.
హననమే చేద్దు కానీ కానీ నాకు డౌట్ ఉంది మధ్యలో. హైందవ ధర్మ హననం ఎలా జరుగుతుంది అంటున్నావు. మీ బత్తాయిలందరూ మీరు ఏం చేయాలంటే ఫస్ట్ ఐదర్ అటు ఉండాలా లేకపోతే ఇటు ఉండాలా స్టేట్మెంట్కి. సరే అనంత శ్రీరామ్, ఐదర్ అటు ఉండాలా లేకపోతే ఇటు ఉండాలా రా అని ఎందుకు అంటున్నానో వ్యూవర్స్కి మళ్ళీ చెప్తా, ముందుకు తీసుకెళ్ళి చెప్తా. ఐదర్ అటు ఉండాలా లేకపోతే ఇటు ఉండాలా ఎందుకు అంటున్నాను ఇతన్ని ఇలాగా ఎందుకు మాట్లాడుతున్నానంటే, అంటే అటు ఉండాలి ఇటు ఉండాలి ఎందుకు అంటున్నానంటే, ఒకవైపేమో సనాతన ధర్మం హైందవ ధర్మం అసలు ఎవరు ఏం చేసినా చెయ్యాలనుకున్న వాళ్ళు మట్టి కరిసిపోతారు, చేయాలనుకున్న వాళ్ళు చచ్చిపోతారు, చెయ్యాలనుకున్న వాళ్ళు ఏదో అయిపోతారు, కానీ హైందవ ధర్మాన్ని ఎవడో ముట్టుకోలేడు అని ఒకవైపు చెప్తారు. ఇంకోవైపు ఏమో ఇదిగో ఇట్లా అంటే ఒక మూవీలో తీసే సీన్స్ను బట్టి హైందవ ధర్మం హననం అయిపోద్దా, హైందవ ధర్మం అంతమైపోద్దా? ఇది హిందూ ధర్మాన్ని కించపరచడం కాదా అనంత శ్రీరామ్? జరా ఇది హిందూ ధర్మాన్ని కించపరచడం కాదా? అంటే సినిమాలో తీసే చిన్న చిన్న సీన్లు, రెండున్నర గంటల సినిమాని తీస్తే దాంట్లో ఒకటి రెండు నిమిషాలు ప్లే చేసే సీన్ల వల్ల, ఆ సన్నివేశాల వల్ల హైందవ ధర్మం అంటే ఒక మతమే హననం అయిపోద్దా? ఎరా ఇందుకు గదంటారు మిమ్మల్ని బత్తాయిలు అనేది. ఆ
ఒరే గాడిద కొడక, నిన్ను గాడిద కొడక అని ఎందుకంటున్నాను, హిజ్డేకి అవలాదని ఎందుకంటున్నాను? గాడిదంత అంగం గుర్రమంత వీరతోని మీ తాత మీ నాన్న సంపాదించిన సంపదంతా ఎదురుచ్చి మరి ఎవరికి గాడిదంత అంగం, యెహోవా చెప్పాడు కదా, గాడిదంత అంగం గుర్రమంత వీరం వాళ్ళకి ఎదిరిచ్చి మరి నిన్ను పుట్టించుకున్నారంటరా. ఈ మాటలు నీకు ఎందుకు అంటున్నానంటే చెప్తున్నాను, ఇప్పుడు నేను ముందు చెప్తాను. ఇప్పుడు నువ్వు ఏమన్నావు అనంత శ్రీరామ్ గారికి? ఉంటే అటు ఉండాలి లేకుంటే ఇటు ఉండాలి అని చెప్పావు, అవునా?
హైందవ ధర్మం ఏమ ఏమంటున్నావు? హైందవ ధర్మాన్ని నాశనం చేసిన వాడు నాశనం అయిపోతారు, అది పోతారు ఇది పోతారు అంటున్నావు. ఒక ఒక మాట అన్నావు. హైందవ ధర్మాన్ని మళ్ళీ ఎలా హరణం చేస్తున్నారు సినిమా తీసానికేసి? ఏమి హైందవ ధర్మం సినిమాలో ఒక క్లిప్పు, ఒక రెండున్నర గంట సినిమా చూసి అంటే హైందవ ధర్మాన్ని హరణం అయిపోతుంది అని నువ్వు అంటావు. అసలు ఏంట్రా నీ ప్రాబ్లము? మళ్ళీ ఇప్పుడు నువ్వు హైదరాబాద్ చెక్క అని ఎందుకన్నా నిన్ను? ఇప్పుడు నువ్వు నాస్తికుడు అని చెప్పుకున్నావు, కమ్యూనిస్ట్ అని చెప్పుకున్నావు కదా, మళ్ళీ నువ్వు హైందవ ధర్మం గురించి ఎందుకు మాట్లాడతారా? నువ్వు ఉంటే హైందవ ధర్మం ఉండి కాసి ప్రశ్న అడగాలి, లేదా నాస్తికుడిగా ఉండాలి. నువ్వు నాస్తికుడిగా ఉండి కమ్యూనిస్ట్ గాడుగా ఉండి హైందవ ధర్మం గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? మళ్ళీ సిగ్గు లేదా నీకు? అవరా లుచ్చా కొడక, గాడిద కొడక, గాడిదంత అంగం గుర్రమంత వీర్యంకి పుట్టినోడా అవరా సాలే చెప్పు. మళ్ళా నువ్వు ఉంటే అటు ఉండాలి, నాస్తికుడు కమ్యూనిస్టులానే ఉండాలి కదా. దాని గురించి ఏముండే దాని గురించి మాట్లాడాలి. నువ్వు హైందవం గురించి ఎందుకు మాట్లాడతారు మళ్ళా? నీవు నువ్వు కదరా మొదలు అటు ఇటు లేనివాడుగా బతుకుతున్నది. మళ్ళీ ఆయన చెప్పేది ఏంటి? రెండున్నర సినిమా గంటల్లో రెండున్నర సినిమా గంటల్లో కర్ణుడు కర్ణుడు అనే ఒక లుచ్చాగాని మంచి హీరోగా చూపించారు కదరా. మళ్ళీ దాని నుండి జనాలకి సినిమా అనేది జనాలకి చాలామందికి మైండ్లో వెళుతుంది రా చి గాడిద కొడక. తో జనాలు సినిమా చూసి గ్రంథాలు ఎవరు ఇప్పుడు హైందవ హిందువులు చదవరా నా కొడక, సినిమాలు చూస్తారు ఎక్కువ. సినిమాలు చూసిన తర్వాత కర్ణుడు కర్ణుడు గురించి మంచిగా భావిస్తారు కదా, ఒక చెడ్డవాన్ని మంచిగా భావించే ప్రమాదం ఉంది కదా. దీని నుంచి హైందవ వ్యక్తిత్వం, హైందవ గ్రంథాలు తప్పుదావ పట్టే ప్రమాదం ఉంది కదా అని చెప్పుతున్నాడు రా గాడిద కొడక, లుచ్చేకే ఔలాద్, హిజడేకే ఔలాద్. అర్థమైందిరా? ముందు నువ్వు ఉంటే ఇటు ఉండు లేదా అటు ఉండురా. హిందూ ధర్మంలో ఉండికేసి నీవు ప్రశ్నలు అడగరా, దానికి సమాధానం చెప్తాం రా లుచ్చా కొడక. నువ్వు ఒక నాస్తికుడు కమ్యూనిస్టు కూడా అని చెప్పుకున్న తర్వాత నీకేం సంబంధం రా హైందవ ధర్మం లంజా కొడక కదా ప్రేక్షకులు. సో ప్రేక్షకులు ఈ చూశారు కదా వీడు చెప్పిన మాటలు. ఈ నా కొడుకులకి ఒళ్ళంతా హిందువుల మీద, హిందూ ధర్మాల మీద, హిందూ దేవ దేవతల మీద విషం నింపుకుని వాళ్ళ మీద విష ప్రచారం చేయడమే ఈ చిల్లర నా కొడుకుల పని. నాస్తిక కమ్యూనిస్టు నంగా నా కొడుకులు. ఈ నా కొడుకుల మైండ్ సెట్ ఎలా ఉంటుందో మీరే ఆలోచించండి. అయినప్పటికీ వీడు మన ధర్మశాస్త్రం గురించి చెప్పేటప్పుడు స్త్రీమూర్తులను, తల్లిని, చెల్లిని, హాలిని అందరినీ అవమానించాడు వీడు. స్త్రీమూర్తులు ఈ నా కొడుకు ఎక్కడ దొరికినా వదలకండి, పూజ చేయండి వీనికి, నా చేతికి దొరికింటే మాత్రం వదలని విని. హైందవులు మీకు కూడా చెప్తున్నా, వీడు ఎక్కడ దొరికినా మొదలు ఏసి మాట్లాడండి నా కొడుకుని, నాలుగు తన్ని తర్వాతే మాట్లాడండి సరే. సో మరొక ఎన్కౌంటర్ వీడియోతో ఈ ముండా కొడుకుని కలుసుకుందాం ప్రేక్షకులు. సో ప్రేక్షకులు ఇంతవరకు ఈ వీడియో చూశారు కదా. సో ఈ వీడియోలో మీ అభిప్రాయాన్ని మీరేమంటారు ఈ వీడియో గురించి, ఈ నాస్తిక కమ్యూనిస్టు లుచ్చా నా కొడుకుల గురించి ఏమనుకుంటున్నారు కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రేక్షకులు ఈ వీడియో చాలామందికి చేరాలంటే వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో యూట్యూబ్ చాలామందికి పంపే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే మేము చేస్తున్న ఈ ప్రయత్నం ధర్మం కోసం, దేశం కోసం చేస్తున్న ఈ ప్రయత్నంలో మీరు భాగస్వామి కండి. ఈ వీడియో, ఈ మెసేజ్ చాలామందికి వెళ్ళేలా చేసేది మీ చేతులు కూడా ఉంది. సో ఈ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీరు కూడా ఈ దేశ పోరాటంలో పాల్గొన్నట్టే, సరేనా? సో ప్రేక్షకులు అందరూ కలిసి చెప్పండి, మనమంతా ఒక్కటే, అందరూ ఒక్కటే. వందే జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.